హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో అంటే మన ఇంట్లో పని చేసే పనివారు మాలి కానివ్వండి, లేదు అనుకుంటే ఇంట్లో మెయిడ్ కానివ్వండి, సో వీళ్ళను మనము ఎలా ట్రీట్ చెయ్యాలి అంటే ఏ విధంగా చూడాలి? పని వాళ్ళు కదా అని పని వాళ్ళలాగే చూడాలా, లేదు పని వాళ్ళే వాళ్ళను కూడా మన వాళ్ళలాగా మన మనుషుల్లాగా చూడాలా అన్న దాని మీద ఈరోజు నేను మీతోటి షేర్ చేస్తున్నాను. First welcome back to our channel Star Mom Vlogs. ఈ స్టార్ మామ్ వ్లాగ్స్లోనండి మన చుట్టూ జరిగే నిజాలు, అలాగే మన చుట్టూ జరిగే అన్యాయాలు, మన చుట్టూ జరిగే అవమానాలు అన్నీ కవర్ చేయటం కోసము ఈ స్టార్ మామ్ వ్లాగ్స్లో కేవలం ఆఫ్టర్నూన్ ఈ టాపిక్స్ మీదే నేను వీడియోస్ చేస్తున్నాను. మార్నింగ్ వీడియోస్ కూడా వస్తున్నాయి. ఆ మార్నింగ్ వీడియోస్లో కేవలం సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోటే హెల్దీ రెసిపీస్, బరువు తగ్గటానికి, అలాగే టోటల్ బాడీకి ప్లస్ రుచిగా ఉండే కొన్ని వంటలు, అంటే బయట నుంచి ఎక్కువ కొనుక్కొని వచ్చుకొని అవి ఇవి వేయకుండా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే సింపుల్ వంటకాలతోటి ఆరోగ్యాన్ని పెంచుకోవటానికి కూడా మన ఛానల్లో నేను మార్నింగ్ టైం అప్పుడప్పుడు వంటలు అనేవి పెడుతూ ఉంటాను. యాక్చువల్గా నేను వెయిట్ లాస్ కోసము, బరువు తగ్గడం కోసం, హెల్త్ కాపాడుకోవటం కోసము చాలా వరకు నేను హెల్దీ డైటే తీసుకుంటాను. సో ఆ డైట్ ఏంటి అనేది కూడా మీతోటి షేర్ చేయడానికి అప్పుడప్పుడు మార్నింగ్ వీడియోస్ అనేవి పెడుతూ ఉంటాను. ఇక ఈరోజు మన ఛానల్లోనండి చెప్పాను కదా, పని వాళ్ళను పని వాళ్ళగా ట్రీట్ చేయాలా లేదా మన ఇంటి వాళ్ళలాగా ట్రీట్ చేయాలంటే ఎప్పుడే కానండి, ఫస్ట్ ఎవరినైనా సరే ఈవెన్ పనిలో జాయిన్ అయిన తర్వాత పని మనిషిని కానీ, లేదు అనుకుంటే మన గార్డెనర్ తోటమాలిని కానీ ఫస్ట్ వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వాలి. ఎలాంటి ఛాన్స్ అంటే యాక్చువల్గా పని వాళ్ళు కూడా మనుషులే కాబట్టి అండి, మనము వాళ్ళకు కంపల్సరీ ఒక ఛాన్స్ అనేది ఇవ్వాలి. అంటే మన మనుషుల్లాగా ఇంట్లో ఫ్రీగా అనేది వదిలేసేయాలి. వదిలేయటం వల్ల మనకు తెలుస్తుంది వాళ్ళు దొంగ వాళ్ళ, మంచి వాళ్ళ, లేదు మన ఇంటిని కాపాడే వాళ్ళ, మన మనుషుల్లాగా వాళ్ళు మనల్ని గుర్తిస్తారా, లేదు మనకు వాళ్ళకు తేడాతోటి వాళ్ళు ఏమైనా పనులు చేస్తారని కంపల్సరీ వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి. కొన్ని రోజులు వదిలేస్తేనే కదా మనకు తెలిసేది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. సో అలాంటి టైంలో నాకు పెళ్ళైన కొత్తలో జరిగినది ఒకటి చెప్తాను, వినేసేయండి. నాకు మా ఇంట్లో అంటే పని వాళ్ళు ఉండేవాళ్ళు, సో అది వేరు. పెళ్ళైన తరువాత నేను నాకు స్టార్టింగ్ పెళ్ళైన వెంటనే ఒక అమ్మాయి ఉండేది. అప్పుడే నాకు డిగ్రీ అయిపోయి పెళ్ళి అయిపోయింది. సో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు వామిటింగ్స్ తోటి పడుకునేదాన్ని. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తూ ఆ అమ్మాయికి నాకు టిఫిన్ తెచ్చేసి వెళ్ళిపోయేవారు. నేనేదో మధ్యాహ్నం లేచి కొద్దిగా ఏదో చేసుకుని తినే. ఆ అమ్మాయి ఏం చేసేదంటే రోజు ఇంట్లో ఏదో ఒకటి పోయేది. అసలే చిన్న సంసారం కదా, పెద్ద వస్తువులు కూడా ఏమీ లేవు కాబట్టి తెలిసిపోయేది. ఒకరోజేమో అంత బియ్యం తక్కువయ్యేవి, ఒకరోజేమో అంత కందిపప్పు తక్కువయ్యేది. నేనేమీ పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు, ఓకే అనేసి ఉండేదాన్ని. ఒక్కరోజు ఎందుకు నాకు వామిటింగ్ ఇంకా ఎక్కువైపోయి లేచేసరికి ఆ అమ్మాయి ఏం చేసింది, చక్కగా అన్ని ప్యాక్ చేసుకుంటూ ఉంది. ఇమ్మీడియట్గానండి మరుసటి రోజే మా హస్బెండ్ అన్నారు, నీకు ఒంట్లో బాగలేదు ఉంచుకుంటే కూడా ఉండకుండా ఆమెని తీయించేశాను. సరే, ఆ తర్వాత డెలివరీకి వెళ్ళేసి వచ్చిన తర్వాత మేము సెక్టర్ అంటే సి టైప్కి వెళ్ళిపోయాం, బి టైప్ నుంచి. అక్కడ చాలా మంచి పని ఆవిడ దొరికింది. ఆవిడ మా బాబు పుట్టినప్పటి నుంచి దగ్గర దగ్గర 15 years పైనే పనిచేసింది. ఆ అమ్మాయి, ఆవిడ పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు నా దగ్గర పనిచేశారు. ఎంత నమ్మకం అంటే అప్పట్లో చిన్న పిల్లోడు, ఆ తర్వాత పాప నాకు అంటే గోల్డ్ ఏం పెద్దగా లేదు కానీ ఉన్న గోల్డ్ కూడా అలా పెట్టేసేదాన్ని, పెద్దగా దాచుకునేదాన్ని కాదు. లాకర్ అప్పట్లో ఉండేది కాదు. ఆ టైంలో ఎక్కడైనా గోల్డ్ మర్చిపోయినా ఆ అమ్మాయి వాళ్ళ పెద్ద కూతురు తీసి దాచేయటము, బట్టలన్నీ నీట్గా సర్దేసి ఎక్కడేం పెట్టిందో చెప్పేది, అలాగా ఉండేవారు అనమాట. నేను ఇంకా కీస్ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్, ఎక్కడికైనా వెళ్తున్నా అంటే కీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళిపోయేదాన్ని. అంత నమ్మకం వాళ్ళు ఉండేవాళ్ళు అప్పట్లో. ఆ తర్వాత ఆవిడ కొద్దిగా అంటే హెల్త్ ప్రాబ్లం వచ్చి మానేసింది. సరే ఇంకొక ఆవిడని పెట్టుకున్నాను. ఆవిడ ఏంటి పాపం పెద్ద ఆవిడ, ఆవిడ ఒక 2 years చేశారు. ఇక నేను చేయలేకపోతున్నానమ్మా, పనులు మానేస్తున్నా అనేసి మానేశారు. సరే, ఆ తర్వాత మా చుట్టుప్రక్కల ఉన్న పని వాళ్ళ అమ్మాయినే పెట్టాను. పెడితే ఆ అమ్మాయి నిజంగా ఎంత డిగ్నిఫైడ్గా ఉండేదంటే ఎక్కువ మాట్లాడేది కాదు, తన పని ఏదో తను చేసుకొని వెళ్ళిపోయేది, అలాగా ఉండేది. నేను చెప్పాను కదా, నేను ఆవిడ నా దగ్గర 15 years, ఆ తర్వాత 2 years ఒక ఆవిడ చేసినప్పుడు నా దగ్గర ఒక్క పైసా, ఒక్క రూపాయి కూడా పోయేది కాదు. నేను పెద్దగా గమనించేదాన్ని కాదు డబ్బులు పోతున్నాయా లేదా అని. ఒక్కసారి మా సిస్టరు వచ్చారు. వస్తే మేము సింహాచలము అంతా వెళ్ళేసి వచ్చాము. మొత్తము దాదాపు ఒక 3-4 days అప్పుడు ఆమెకు కీ ఇచ్చాను. ఎప్పుడు ఈమెకి ఇచ్చేలాగే కీ ఇచ్చేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఒక 2 daysకు మా సిస్టర్ చెప్పారు, నాది 4000 పోయింది అని. అంటే నేనున్నాను, మీ పనమ్మాయి తీసేసినట్లుంది, నాది 4000 పోయింది అనింది. లేదు లేదు, అలాంటి ఆవిడ కాదు, ఆవిడ చుట్టుప్రక్కల చాలానే చేస్తూ ఉంది, అలాంటి ఆమె కాదు, చూసావు కదా ఎక్కువ కూడా మాట్లాడదు అంటే, లేదు లేదు మీ పని ఏమంటే లెక్కలు వేసుకో అంటే షాపింగ్ కూడా చేసింది తను. షాపింగ్ కూడా చేసావు కదా శారీస్ అవి కొన్నప్పుడు ఏమన్నా ఎక్కంటే, లేదు లేదు నేను లెక్కలేసాను పోయింది అని. సరే అయిపోయింది. తను మా సిస్టర్ ఊరు వెళ్ళిపోయింది. తను ఇంకా నేను అప్పటికేం మా పని అమ్మాయిని అడగలేదండి, ఎందుకంటే నమ్మకం అనేది ఉంచుకోవాలి. సరే అని చెప్పేసి అలాగా ఒక 3-4 మంత్స్ అయిపోయింది. 3-4 మంత్స్ అయిన తర్వాత నేను మా ఇంటి దగ్గర ఉన్న లాకర్కు జ్యువెలరీ తెచ్చుకోవటం కోసమని వెళ్ళాను. జ్యువెలరీ అది నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. చూడండి ఎంత ప్లస్ పాయింట్ అయిందంటే, యాక్చువల్గా నేను ఎప్పుడు గోల్డ్ అనేది అలాగా అంటే ఎక్కడున్నది అక్కడే పెట్టేసేదాన్ని. లాకర్ మా బర్డ్స్ మీకు డిస్టర్బ్ చేస్తుంటాయి అనేసి అలాగే ఉండేదండి. స్టార్టింగ్ లాకర్ లేదు, కానీ ఆ తర్వాత పాప పుట్టాక పాపకు గోల్డ్ తీస్తూ ఉన్నాను కదా ఎవరి ఇయర్, అందుకోసం అనేసి నేను లాకర్ తీసుకున్నాను, ఇంటికి దగ్గరలో ఉన్న లాకరు. సో లాకర్ నుంచి గోల్డ్ తీసుకొద్దామనేసి మా హస్బెండ్ వస్తే వెళ్తూ వెళ్తూ నేను ఏం చేశానంటే మా పెద్ద బ్యాగ్ తీసుకున్నాను గోల్డ్ తీసుకురావటం కోసము, చిన్న బ్యాగ్ కాకుండా. ఇక చిన్నది హ్యాండ్ బ్యాగ్ ఏం చేశాను, దాంట్లో కావాలనేసి దగ్గర దగ్గర 5,000 ఎంతో ఉంటే తీసేసి 850 రూపీస్ ఉంచేసి, ఆ తర్వాత నాకు ఒక 10 to 15 minutes పట్టింది లాకర్కు వెళ్ళి లాకర్లో గోల్డ్ తీసుకుని రావటానికి. సరే అప్పుడు ఆమె అంట్లు కడుగుతుంది. నేను వెళ్ళిన టైంకి అరౌండ్ 11 ఏ టైంకో వెళ్ళాను, మా వారు 10:30కి వస్తే వెళ్ళి 10 to 15 minutes అంతే. సరే అనేసి ఆమె అంట్లు కడుగుతూ ఉంది. కడుగుతూ ఉంటే చూశాను, చూస్తే 700 లేవు, 150 రూపాయలు ఉంది. వెంటనే మా హస్బెండ్కి చెప్పాను, అంటే నిజమే మా అక్క చెప్పింది, 4000 అయితే లక్ష్మీనే తీసేసింది అనేసి అన్నాను. అంటే నీవెలా చెప్పగలవు అంటే, ఇదిగో ఇలాగా చెక్ చేశాను, చెక్ చేస్తే 700 లేవు, 150 రూపాయలే ఉంది అంటే, నిజంగా పెట్టావంటే అప్పుడు నేను చెప్పాను, లేదు 500 రూపాయలు, 200 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు పెట్టానండి. పెడితే అది కూడా ఏం చేస్తానంటే 700 ఒకలాగా, 150 రూపాయలు ఒకలా పెట్టానండి. సో ఆ 700 తీసేసింది, 150 అలా ఉంచేసింది. అంటే సరే ఇప్పుడు నేను ఆవిడని ఎందుకు మాన్పించలేదు, స్టార్టింగ్ నాకు పెళ్ళైన కొత్తలో ఆ అమ్మాయిని మాన్పించాను. ఎందుకు, ఆ అమ్మాయి యంగ్ అమ్మాయి, సో దొంగతనాలు ఇలాంటివి అలవాటు చేసామనుకోండి, ఇంకా అది మన ఇంట్లోనే కదా, పక్కింట్లో కూడా అవుతుంది. సో నేను పక్క వాళ్ళకు కూడా చెప్పాను, ఎందుకు మానిపించామంటే ఇలాగ తీసుకుంది అందుకని మానిపించానంటే, వాళ్ళైతే నాకంటే కొద్ది పెద్దవాళ్ళు, మానిపిస్తే పని వాళ్ళు దొరకరు అనేసి కొద్ది జాగ్రత్త పడ్డారు. ఇక్కడ నేను ఇంకోటి చెప్తున్నా, అదే ఇప్పుడు ఈమె ఏమైంది, సరే ఈమె నాకేం చెప్పింది అంటే, మా హస్బెండ్కు పక్షవాతం వచ్చి మంచం మీద ఉన్నాడండి, నేనే పనులు చేసుకొని నేనే తీసుకెళ్ళి అతన్ని చూడాలి అనింది. సో నేను సడన్గా మాన్పించేసాను అనుకోండి, పని చుట్టుప్రక్కల వాళ్ళు అడుగుతారు, వేరే వాళ్ళు అంటే ఆమెతో చేయించుకున్న వాళ్ళు, ఎందుకు పని మాన్పించేశారు ఆమె నన్ను. అప్పుడు నిజం చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధాలు ఎక్కడ చెప్పగలం, ఏమైనా అబద్ధం చెప్తాము. సో సరేలే పాపంలే, నా జాగ్రత్తలో నేను ఉంటానులే అనేసి సరే అని చెప్పేసి ఆ తర్వాత అమ్మాయిను ఒక 1 year continue చేశాను. అక్కడి నుంచి మేము ఇప్పుడు ఈ క్వార్టర్ డి టైప్, అంటే అప్పుడు సి టైప్లో ఉన్నాము, ఇప్పుడు డి టైప్ క్వార్టర్కి వచ్చాము. డి టైప్ క్వార్టర్కి వచ్చిన తర్వాత కూడా ఆమెకు మాకు కొద్దిగా దగ్గరలోనే వచ్చేది. ఆ తర్వాత రాను రాను ఏమైపోయింది, ఇంట్లో స్పూన్లు పోవటం మొదలుపెట్టాయి. ఇంట్లో స్పూన్స్ పోవటం మొదలుపెట్టాయి. ఆ తర్వాత నాకు ఆమె క్యారెక్టర్ గురించి ఇద్దరు ముగ్గురు చెప్పారు, లేదు లేదు ఆవిడ చూడటానికి అలాగా ఉంటుంది, కానీ ఎవరితో మాట్లాడతండి, నిజంగా ఎవరితో మాట్లాడితే ఎంత డిగ్నిఫైడ్గా ఎంత డిగ్నిటీ మెయింటైన్ చేస్తుంటుంది, ఆవిడని చూస్తే ఎవరు అలాంటి వాళ్ళు అనుకోరు అనేసి అంటేనే ఇమ్మీడియట్గా నేనేం చేశాను, ఇంకా ఆ విషయంలో మరి ఎప్పుడైతే క్యారెక్టర్ గురించి తెలిసిందో వద్దు ఇంకా అని చెప్పి వెంటనే లేదు నేను చేసుకుంటాను, నాకు కొద్దిగా వెయిట్ పెరుగుతున్నాను, నేను చేసేసుకుంటాను మానేసి అని చెప్పి 1 month డబ్బు ఎక్స్ట్రా ఇచ్చేసి, ఎందుకంటే సడన్గా మానిపిస్తే తనకు కష్టం అయిపోతుంది, అందుకని 1 month డబ్బు ఎక్స్ట్రా ఇచ్చేసి మానిపించేసాను. సో మనకు మన పని వాళ్ళకు కంపల్సరీ ఒక ఛాన్స్ ఇవ్వాలి. ఒక ఛాన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఇలాంటి వాళ్ళు అన్న తర్వాత తెలిస్తే మాత్రం అండి ఎప్పుడే కానీ వాళ్ళను ఉంచుకోకూడదు. మనం మోస్ట్లీ ఇక్కడనే ఇక మా కిందనే పక్కనే ఒక 12 years నుంచి ఒక ఆమె చేస్తూ ఉంది. సరే ఆమెను పనిలో పెట్టుకున్నాను నేను. యాక్చువల్గా మనము పని వాళ్ళకి ఎప్పుడే కానండి టిఫిన్ ఇవ్వాలి, లంచ్ టైంకి వస్తే లంచ్ ఇవ్వాలి. అప్పుడప్పుడు వాళ్ళతో కలిసి మనము కూర్చొని లంచ్ పెట్టేసి వాళ్ళతో కూర్చొని మనము లంచ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే అది మంచి వాళ్ళ గురించి చెప్తున్నానండి, మంచిగా ఉన్న పని వాళ్ళ గురించి చెప్తున్నాను. సంవత్సరానికి ఒకసారి బట్టలు ఇవ్వాలి. అలాగే కష్టాలలో ఉన్నప్పుడు హెల్ప్ చేస్తూ ఉండాలి అమౌంట్. అలాగే పండగలప్పుడు ఒక 100 రూపాయలు, వాళ్ళ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉన్నారు అనుకుంటే బర్త్డే గిఫ్ట్లుగా డబ్బు కానీ గిఫ్ట్లు కానీ లేదంటే చాక్లెట్లు ఇవ్వాలి. ఇలాగ మనము పని వాళ్ళను పని వాళ్ళలా కాకుండా మన వాళ్ళలాగా ట్రీట్ చేసామనుకోండి, మనమేం వాళ్ళకి వేలు వేలు ఇచ్చేసేది ఏమీ లేదు. కేవలము మనము పని వాళ్ళను మన వాళ్ళే అన్నట్లు, వాళ్ళని మన వాళ్ళే అనేసి మనం తీసుకొచ్చి వాళ్ళని సోఫాల మీద ఏం కూర్చోపెట్టము, మంచాల మీద ఏం కూర్చోపెట్టం కదా. జస్ట్ మన మనిషి అన్నది కాన మనము పని వాళ్ళు కానీ తోటమాలి కానీ, తోటమాలిలకైనానండి ఫస్ట్ ఒక ఛాన్స్ ఇవ్వాలి, వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేసి. వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఓన్గా కష్టపడుతున్నారా లేదా, వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చూడాలి. చూసి వాళ్ళకు కూడా రోజు వాళ్ళకు ఇంత టిఫినో టీనో ఇలా పండుగలప్పుడు అంతో ఇంతో ఇస్తుంటే వాళ్ళు కూడా అమ్మగారు బాగా చూసుకుంటున్నారు, అమ్మగారు బాగా చేస్తున్నారు సో అనేసి నమ్మకంగా మనం ఉన్నా లేకున్నా వాళ్ళ గార్డెను వాళ్ళ పని అన్నట్లు చేస్తారు. మనము దెబ్బల కొంతమంది అండి పని వాళ్ళకు నీళ్ళు కూడా ఇవ్వరు. మా చెప్పాను కదా, నేను పెట్టుకున్న ఇంక ఇక్కడికి వచ్చాక పెట్టుకున్న ఒక ఆమె ఆడపడుచు 1-2 సార్లు వచ్చి నా దగ్గర నీళ్ళు తాగింది. అదేంటే ఆమె దగ్గరే కదా ఇప్పుడు అంటే నీళ్ళు ఇవ్వరమ్మా ఆమె, అన్నం కూడా పెట్టరమ్మా అని. ఇంకా అంతే, వండరైపోయాను. సో పని వాళ్ళను మన వాళ్ళలాగా చూసుకున్నాం అనుకోండి, మన కష్టాలలోనూ మనకు హెల్ప్ చేస్తారు. అలానే పని వాళ్ళ పనే కదా అనేసి వాళ్ళకి ఎక్కువ పని కూడా చెప్పకూడదు. అప్పుడప్పుడు పని వాళ్ళకు పని ఎక్కువైనప్పుడు మనం సహాయం చేయటంలో తప్పు ఏమీ లేదు. ఎందుకంటారా, మనం కష్టాలలో మనకు పని ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ఆ టైంలో సహాయం చేస్తారు. వాళ్ళ పని వాళ్ళేలే, వాళ్ళ పనులు వాళ్ళు చేసేస్తారులే, ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా వేయటాలు, లేదా మనం డబ్బిస్తున్నాం కదా వాళ్ళు పని చేస్తున్నారు కదా అని మరి గీసి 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 పనులు చెప్పటాలు అలాంటివి చెయ్యకూడదు. చెయ్యటం వల్ల వాళ్ళకి ఏంటంటే మనం అంటే వాళ్ళల్లో తెలియని విరక్తి అనేసి వస్తుంది. సో ఇంకా చేసే పని కూడా సరిగా చెయ్యకుండా వెళ్ళిపోతారు. అందుకనేసి పని వాళ్ళని ఎప్పుడే కానీ మన వాళ్ళలాగా మన మనుషులాగా ట్రీట్ చేసామనుకోండి, వాళ్ళు కంపల్సరీ అవును వీళ్ళు మమ్మల్ని ఎంత బాగా ట్రీట్ చేశారు, నేను కూడా అలాగని మార్పు లేని వాళ్ళు కూడా మార్పు వస్తుంది. చెప్పాను కదా, మనకు ఉన్నంతలో వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉండాలి. అలాగా నాకు ఇవి బాగా అండి, ఎంత బాగా అంటే నేను ఎక్కడికి వెళ్ళినా ఇంకా కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తాను. మా పాత 15 years నాకు చేసింది అన్నప్పుడు ఆవిడలాగే ఈవిడ కూడా చేస్తూ ఉంటే కీస్ ఇచ్చేసి వెళ్ళిపోయేదాన్ని. నేను కీస్ ఇచ్చేసి వెళ్ళిపోయేదాన్ని. మొత్తం అంటే నాకు పైన బాల్కనీలో నాకు మొక్కలు ఉంటాయి. సో అన్నీ ఇంకా ఆమె హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళిపోయేదాన్ని. ఎక్కడ నేను వచ్చేసరికి నీట్గా సర్దేసి, ఎంత నేను 10 days tour వెళ్ళినా కూడా కీస్ ఇచ్చేసి వెళ్ళిపోయేదాన్ని. కాకపోతే లాస్ట్ టైం మా అబ్బాయి ఎంగేజ్మెంట్ రోజు హడావుడిలో వెళ్ళటంలో లాకరు బీరువా లాక్ చేయలేదు, కీస్ అక్కడ పెట్టాను, గోల్డ్ అక్కడ పెట్టాను, వెళ్ళిపోయాను. ఆమె వచ్చి అన్ని పాపం చూసేసి అంత సర్దేసి బీరువాలో గోల్డ్ పెట్టేసి, నిజంగా అండి బీరువాలో గోల్డ్ పెట్టేసి లాక్ చేసేసి ఆ వచ్చిన వెంటనే ఆ కీ నాకు కనిపించేలాగా డైనింగ్ టేబుల్ దగ్గరే ఇక్కడేనండి, ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. సరే మేము అన్నీ అంతా అయిపోయాక వచ్చాక కీ చూసాను, నేను ఇక్కడ కీ పెట్టలేదు, ఈ కీ ఎక్కడుంది, ఈ కీ నేను ఇక్కడ పెట్టలేదు, ఈ కీ ఎక్కడుంది అనేసి అనుకుంటే మా వారు అన్నారు, హడావుడిలాడు పెట్టావేమో వదిలేసయ్యి అన్నారు. నైట్ 9 o'clock వాళ్ళ కోడల చేత ఫోన్ చెయ్యిచ్చి నాతో మాట్లాడింది. అమ్మగారు మీరు కీ తీసుకున్నారా అంటే తీసుకున్నాను అన్నాను. అంటే మీరు అన్ని గోల్డ్ అదంతా అక్కడ పెట్టేశారు, మరి ఒకసారి చెక్ చేసుకోండి, మీరు లాక్ అదే బీరువాలో మీరు అక్కడ పెట్టిన గోల్డ్ అంతా నేను పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి అనింది. ఇంకంతే వెళ్ళిపోయాను, ఓపెన్ చేశాను, చూశాను, అంతా ఉన్నది. ఉన్న తర్వాత మరుసటి రోజు వచ్చి ఒకే మాట అనింది, ఈసారి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు బెడ్రూమ్ లాక్ చేసుకోండి, బీరువా మీ బెడ్రూమ్ లాక్ చేసుకుంటేనే నేను కీ తీసుకుంటాను, లేదనుకోండి నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ కీ తీసుకోను, చెయ్యను అనేసి. సో అప్పటి నుంచి నేను బెడ్రూమ్ లాక్ చేసుకోవటం వెళ్ళిపోతున్నాను, ఎక్కడికి వెళ్ళానండి. ఆవిడ ఒకటే చెప్పింది, ఈవెన్ సిటీ వెళ్ళినా కూడా, మేము వైజాగ్ సిటీ వెళ్ళినా కూడా లాక్ చేసుకుంటేనే వెళ్ళమనింది. సో అప్పటి నుంచి లాక్ చేస్తూ ఉన్నాను. బ్యాడ్ లక్ అంతా. ఇంకోటి చెప్తున్నాను, ఆవిడ నా కొడుకు పెళ్ళికి ఎంత హెల్ప్ చేసిందంటేనండి అంత హెల్ప్ చేసింది. అంటే మనం డబ్బు ఇస్తాము, డబ్బు ఇచ్చినా సరే వాళ్ళ సమయాన్ని మిగతా పనులు ఆపుకొని, ఇంట్లో పనులు ఆపుకొని మార్నింగ్ నుంచి 7 వరకు నాతోటి ఉండి వచ్చిన గెస్ట్లను అందరినీ ఎంత బాగా ట్రీట్ చేసిందంటే వచ్చిన వాళ్ళందరూ అబ్బా మీ పని అమ్మాయి, అబ్బా మీ పని అమ్మాయి, ఎంత మంచిది దొరికింది నీకు, ఎంత మంచిది దొరికింది అని చెప్పేసి చాలా మెచ్చుకున్నారు. సో మనము పని వాళ్ళను, మా మాలి కూడానండి పెళ్ళి అప్పుడు చాలా హెల్ప్ చేశాడు. సో అదే చెప్తున్నాను, మనము పని వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలి. వాళ్ళు ఇలాంటి వాళ్ళు దొంగలు, మంచి క్యారెక్టర్ కాదు అనుకున్న వెంటనే పని వాళ్ళని తీసేయాలి, వాళ్ళని ఎక్కువ రోజులు కొనసాగించకూడదు. వీళ్ళు మంచి వాళ్ళు అంటేనండి మన మనుషులుగా ట్రీట్ చేస్తూ వాళ్ళకు అంతో ఇంతో హెల్ప్ చేస్తూ ఉంటేనండి మన కష్టాలలో ఉన్నప్పుడు వాళ్ళు ఆదుకుంటారు. నాకు హిస్టరెక్టమీ ఆపరేషన్ అయినప్పుడు నాకు వంట చేసి మా పిల్లలకి ఇద్దరికి కావలసిన ఫుడ్ చేసి సాయంత్రం వరకు ఉండి వెళ్ళింది. కాకపోతే నా బ్యాడ్ లక్, ఆవిడ బ్యాడ్ లక్, ఇప్పుడు ఆవిడ ఒంట్లో బాగలేదు. సో ఆవిడకు కొద్దిగా క్యాన్సర్ అనేసి విన్నాను. ఆ దేవుడు ఆవిడను చల్లగా చూడాలనేసి, ఆపరేషన్ సక్సెస్ అవ్వాలనేసి కోరుకుంటున్నాను. అలాంటి మంచి ఆవిడను నా నుంచి దూరము అయినందుకు బాధపడుతూ ఉన్నాను. ఇప్పుడు వచ్చిన పని ఆవిడ కూడా చాలా మంచి ఆవిడ. ప్రస్తుతానికైతే నేను ఇంకా కీస్ అలాంటివి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. చెప్పాను కదా, ఫస్ట్ కొద్దిగా టైం ఇచ్చేస్తాను, వాళ్ళ స్పేస్ అనేది ఇచ్చేసి, ఆ తర్వాత మంచి ఆవిడ అనుకోండి ఎక్కడికన్నా వెళ్తే కీ ఇచ్చేసే వెళ్ళిపోతాను. సో నేను చెప్పేదండి, పని వాళ్ళను ఫస్ట్ ఒక ఛాన్స్ ఇవ్వండి. వాళ్ళు ఇలాంటి వాళ్ళంటే మొహమాటం లేకుండా తీసేయండి. మంచి వాళ్ళంటే మాత్రము మీ మనసుతోటి వాళ్ళ మనసును గెలుచుకోవటానికి ట్రై చేయండి. ఓకేనండి, చూశారు కదా. ఇది నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.